పల్లవి ఫిల్మ్స్ బ్యానర్ అధినేత గారైన ఎస్ వెంకటరత్నం గారు శ్రీ శోభన్ బాబు గారితో ఇద్దరు ఇద్దరే, అందరూ దొంగలే లాంటి సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు. మరలా యమగోళ అనే చిత్రాన్ని శ్రీ శోభన్ బాబు గారితో నిర్మించాలని శోభన్ బాబు గారిని సంప్రదించారట. శోభన్ బాబు గారు ఈ సబ్జెక్ట్ నాకు నప్పదు, నేను చెయ్యను అని అన్నారట. సక్సెస్ అవ్వడం కూడా చాలా కష్టం అన్నారట. వెంటనే నిర్మాత ఎస్ వెంకటరత్నం గారు ఈ యమగోల ఈ యమగోల కథని నటరత్న ఎన్టీఆర్ గారికి వినిపించి ఆయనతో ఓకే అనిపించి దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదల చేసి సూపర్ డూపర్ హిట్ చేశారు.
ఇక ఈ చిత్రం విడుదలైన తరువాత
అన్ని చోట్ల సంచలన విజయాన్ని సాధించింది. ముప్పై కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడింది. ఇరవై ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడింది. భీమవరంలో డైరెక్ట్ జూబ్లీ నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది. ఇంకొన్ని కేంద్రాల్లో ఎక్స్ట్రాగా వంద రోజులు, నూట డెబ్బై ఐదు రోజులు షిఫ్టులతో ప్రదర్శించబడింది. ప్రముఖ దర్శకుడైన తాతినేని రామారావు గారి దర్శకత్వంలో ఎక్కువ కేంద్రాల్లో సద్వినియోగం జరుపుకున్న ఏకైక చిత్రం ఈ యమగోల చిత్రం. ఈ చిత్రాన్ని తమిళంలో శివాజీ గణేష్ గారితో రీమేక్ చేశారట. కానీ అక్కడ ఈ చిత్రం సక్సెస్ కాలేదు. కారణం, ఈ సినిమాలో నందమూరి తారక రామారావు గారి పాత్ర మరియు యముడి పాత్ర రెండు పాత్రలను శివాజీ గణేష్తోనే చేయించారట. అందువల్ల ఈ ఈ చిత్రం అక్కడ సక్సెస్ కాలేదు. అయినా అడవిరాముడి చిత్రం తర్వాత ఎన్టీఆర్ గారి క్రేజ్ ఎవరూ అందుకోలేని తారాస్థాయికి వెళ్ళింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ గారి నటన అద్భుతం. ఈ చిత్రం హిట్ అయిన తర్వాత నిర్మాత గారు శ్రీ శోభన్ బాబు గారిని కలిసి, సార్ మీ తీర్పు తప్పయింది అన్నారట. దానికి శోభన్ బాబు గారు, లేదు నా తీర్పు కరెక్ట్, ఈ సినిమా నాకు నప్పదన్నాను, అంతేగాని ఎన్టీఆర్ గారికి కరెక్ట్గా సరిపోయింది, అందుకే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, ఇలాంటి పాత్రలు ఆయన కొట్టిన పిండి అన్నారట. ఇక ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే, ఆడవే అందాల సురభామిని అనే పాట, ఓలమ్మి తిక్కరేగిందా అనే పాట, వయసు ముదురుకొస్తున్నది వానజల్లుల, చిలక కొట్టుడు కొడితే చిన్నదాన అనే పాటలు అప్పట్లో ఆబాల గోపాలాన్ని అలరించాయి.
ఇక అడవిరాముడు.
చిత్రం తర్వాత రిపీట్ అయిన ఎన్టీఆర్ జయప్రదల జంట జనాలకు ఒక కన్నుల పంటగా నిలిచి ఈ జంట తర్వాత ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో ముందు ముందు నటించారు.